To SSC Media One channel.
Breaking news. మామిడి పండు తింటున్నారా? ఎన్ని లాభాలో తెలుసా? వేసవి వచ్చిందంటే చాలు అందరి దృష్టి మామిడి పండ్లపైనే ఉంటుంది. ఈ సీజన్లో మాత్రమే లభించే ఈ తీయని ఫలాలను తినేందుకు అందరూ ఆసక్తి చూపిస్తారు. మామిడి పండ్లు తీయని రుచులతో పాటు అనేక రకాల పోషకాలను మనకు అందిస్తాయి. అందుకే మామిడిని ఫలాల్లో రారాజుగా చెబుతారు. ఇందులో vitamin A, B, C, K ఉంటాయి. మామిడిలో ఎక్కువ శాతం నీరు ఉంటుంది. బగినపల్లి, తోతాపూరి, సువర్ణరేఖ రసాలు, నీలం మామిడికాయల రసాలకు మార్కెట్లో డిమాండ్ ఉంది. ఎక్కువ మంది ఇష్టంగా తినే రకం మాత్రం ఒగినపల్లి. మన దేశంలో 100కు పైగా మామిడి పండ్లు రకాలు ఉన్నాయి. ఈ సీజన్లో దొరికే మామిడి పండ్ల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. ఆరోగ్య ప్రయోజనాలు. మామిడి పండ్లు తినడం వల్ల నోటిలోని హానికర బ్యాక్టీరియా నశిస్తుంది. దాంతో పంటి నొప్పి, చిగుర్లు సమస్యలు దూరమవుతాయి. దంతాలు శుభ్రపడతాయి. పంటిపై ఎనామిల్ కూడా దృఢంగా మారుతుంది. మామిడి పండు అజీర్ణం, అరుగుదల సరిగా లేకపోవడం లాంటి జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది. మామిడి పండ్లలో ఐరన్ సమృద్ధిగా లభిస్తుంది. అందువల్ల రక్తహీనత సమస్యలతో బాధపడేవారు మామిడి పండ్లను తీసుకోవడం ద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. Thank you, thank you all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.